హాయ్ ఆల్, నేను మీ ఆంధ్ర అమ్మాయి అశ్విని. మీకైతే మంచి లంచ్ బాక్స్ రెసిపీ అయితే చూపిస్తానండి. చాలా హెల్తీ ఉంటుంది, అలాగే చేయడం కూడా చాలా సింపుల్ అనమాట. బ్రేక్ఫాస్ట్ లాగా లేదంటే లంచ్ బాక్స్కి, నైట్ డిన్నర్లా కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా మంచి రెసిపీ అండి ఇది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పాలక్తో రోటీ అయితే చేస్తున్నానండి. ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే మీరు చూసేయండి. 3 పచ్చిమిర్చి అలాగే ఒక 3 వెల్లుల్లి రబ్బలు వేసుకొని పేస్ట్ లాగా దంచుకోవాలండి. అయితే అవసరం లేదు, కచ్చపచ్చగా ఉంటే సరిపోతుంది. చాలామంది పిల్లలు పాలకూర తినడానికి ఇష్టపడరు కదండి, వాళ్ళకైతే ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. తర్వాత పేస్ట్ దంచుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తురుముకున్న పాలకూర వేసుకోవాలండి. తర్వాత 2 కప్పుల గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఇప్పుడు పైన కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం వాము, కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి సరిపడగా సాల్టు, అలాగే 1 స్పూన్ కారం వేసుకుంటున్నాను. ముందుగా దంచుకున్న వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. మొత్తం కూడా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. అలాగైతే పాలకూరలో ఉండే వాటర్ అంతా బయటకు వస్తుంది, లేదంటే మనం వాటర్ వేస్తాం కాబట్టి ఎక్కువ పలచగా అయిపోతుంది అనమాట. ముందుగానే మనం ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవడం వల్ల వాటర్ కూడా తక్కువ పడుతుంది, మనకి డవ్ కూడా మంచిగా వస్తుందన్నమాట. ఇలా మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకసారి వాటర్ ఎక్కువ వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మూత పెట్టి కాసేపు అయితే రెస్ట్ ఇవ్వాలండి. ఒక 10 to 15 minutes అయితే రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు చాలా స్మూత్గా అవుతుంది. మనము రోటీ ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు కొంచెం పొడిపిండి జల్లుకొని రోటీ అయితే చేసుకోవాలి. ఇలా అయితే రోటీ చేసుకోవాలండి. ఇప్పుడు మిగిలిన పిండితో కూడా రోటీ చేసుకోవాలి. పొడిపిండి వేసుకుంటూ చేసుకుంటే మనకి అంటుకోకుండా మంచిగా వస్తాయండి.
ఇలా రోటీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అయితే హీట్ చేసుకోవాలండి. అప్పుడు మనం చేసుకున్న palak roti అయితే వేసుకోవాలి. ఇప్పుడు మరొక వైపు తిప్పుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ ఆయిల్ అప్లై చేసుకొని మనమైతే ఈ palak రోటీని అయితే కాల్చుకోవాలండి. ఈ palak roti హెల్త్ కూడా మంచిది. అలాగే బ్రేక్ఫాస్ట్, డిన్నరు, అలాగే కిడ్స్కి లంచ్ బాక్స్లో దేంట్లో అయినా కూడా హెల్తీ రెసిపీ అండి. అలాగే చాలామంది పిల్లలైతే పాలకూరని అయితే ఇష్టపడరు కదా, వాళ్ళకి ఇలా చేసి పెడితే ఖచ్చితంగా తింటారు. ఎందుకంటే ఇందులో మనం కారం, అలాగే సాల్టు, జీలకర్ర, వాము అన్నీ యాడ్ చేసాం కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీ కిడ్స్ కోసం అయితే మీరు ట్రై చేయండి. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి మంచిగా. ఇప్పుడైతే palak roti రెడీ అయిపోయిందండి. డిష్ అవుట్ చేసుకుందాం. దీన్ని ఏదైనా కర్రీతో కానీ లేదంటే ఇలా పెరుగుతో కానీ చాలా బాగుంటుందండి. పెరుగులో కొంచెం సాల్ట్ అలాగే చిల్లీ పౌడర్ వేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా తిన్నా పర్వాలేదు, లేదంటే ప్లెయిన్గా palak roti తిన్నా కూడా బాగుంటుందండి. ఎందుకంటే స్పైస్ యాడ్ చేసాం కాబట్టి బాగుంటుంది. లేదా సబ్జీతో అయినా కూడా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్లో చెప్పండి. Please like, share and subscribe my channel. Thank you for watching. Bye bye.